ప్రియులారా, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో ఒక సందర్భాన్ని మనం చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక చివరి అధ్యాయంలో ఒక మాట మనం చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక చివరి అధ్యాయం పదకొండో అధ్యాయంలో ఒక మాట మనం చూద్దామండి. ఐదవ వచనం మనం చూద్దాం. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరే ఎరుగుదరా? కానీ ఒక ప్రశ్న మనకి వేస్తున్నారు ఏంటి, ఎందుకంటే ఒక క్రిస్టియన్గా మనం బ్రతుకుచున్నప్పుడు, ఒక క్రిస్టియన్గా మనం ఉన్నప్పుడు విశ్వాసం ఉండాలి, విశ్వాసానికి తగినట్టుగా క్రియలు కూడా ఉండాలి. యాకోబు పత్రికలో మనం గమనించవచ్చు ఏమని, విశ్వాసము లేకుండా క్రియలు ఉన్నంత మాత్రాన అట్టి క్రియలు అతన్ని రక్షింపగలవా? లేదు, క్రియలు లేవు, విశ్వాసం ఉంది. విశ్వాసం అయితే ఉంది, క్రియలు లేవు, అట్టి విశ్వాసం అతనిని రక్షింపగలదా? అంటే విశ్వాసం ఉండి క్రియలు లేకపోయినా కానీ, క్రియలు ఉండి విశ్వాసం లేకపోయినా కానీ ఆ వ్యక్తి యొక్క జీవితం అనేది పరిపూర్ణంగా మారదు. విశ్వాసం ఉండాలి, క్రియలు ఉండాలి. అయితే మనలో విశ్వాసం ఉందా లేదా అనేది ఎలా పరీక్షించుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని అడగాలనగానే ఆయన చెబుతున్నటువంటి ఒక చక్కని సమాధానము, మీరు విశ్వాసము గలవారై ఉన్నారా లేదా అని మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. ఈ పరీక్ష ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా ప్రతి క్షణము కూడా నిర్వహించుకోవాల్సినటువంటిది. నిజం ప్రియులారా, ఒక వ్యక్తి జీవితంలో కొన్ని స్టేజెస్, ఫేజెస్ మనం గమనిస్తూ ఉండొచ్చు. First class, second class, third class, fourth class, tenth, intermediate, either BTech or degree or diploma or medicine, some other courses, whatever it may be. అలాగే అవన్నీ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే, లైఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించుకున్నా కూడా మనలో మనం ఎదుగుతున్నామా లేదా అనడానికి కొన్ని కొన్ని పరీక్షలు మనం నిర్వహించుకుంటూ ఉంటాం. Health test, health test, blood test, liver test, హార్ట్కి సంబంధించినటువంటి కార్డియాలజీ కార్డియాలజీ టెస్టులు కూడా చేస్తూ ఉంటారు. అలాగే నర్వ్స్ కూడా టెస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా ప్రాపర్గా వర్క్ అవుతుందా లేదా, ప్రతి ఒక్క పరిస్థితిలో మనం పరీక్షించుకుంటేనే దాంట్లో ఏ లోపం వచ్చిందో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఒక క్రిస్టియన్గా, క్రీస్తుని వెంబడించే ఒక వ్యక్తిగా నీవు కూడా సరైనటువంటి మార్గంలో ఉన్నావా లేదా, ఇంతకి నువ్వు బ్రతికే ఉన్నావా లేదా, చూసారా, ఇంతకి నువ్వు బ్రతికే ఉన్నావా లేదా? ఎందుకు ఆ ప్రశ్న అన్నాను, ఎందుకు ఆ స్టేట్మెంట్ చెప్పానంటే, జీవించుచున్నావన్న పేరైతే ఉన్నది కానీ నీవు మృతుడివే. ఎంత చక్కని సమాధానం అండి, ఎంత చక్కని స్టేట్మెంట్. నువ్వు బ్రతికున్నావనే పేరైతే ఉంది బ్రదర్, కానీ సిస్టర్ మీరు మృతులే. ఎలా బ్రదర్? ఎలా అనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం మనం చూస్తే, మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా, మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా, అంటే బ్రతికున్నాము కానీ పాపంలో నిండుకున్నాము, బ్రతికే ఉన్నాము కానీ అపరాధాలలో చిక్కుకొని ఉన్నాము, బ్రతికే ఉన్నాము కానీ శోధనలో పడిపోతున్నాము, బ్రతికే ఉన్నాము కానీ దేవుని కొరకైతే కాదు. చూసారా? మరి ఎలా బ్రదర్, ఎలా బ్రదర్ అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. అంటే లోకాన్ని జయించాలంటే మనకేం కావాలి? విశ్వాసము కావాలి. ఆ విశ్వాసం మనం కలిగి ఉన్నంత మాత్రాన, క్రియలు లేనంత మాత్రాన గొప్పవారమైతే మా పరిపూర్ణులుగా మనం మారలేము. విశ్వాసం ఉండాలి, క్రియలు ఉండాలి. అంటే మన జీవితంలో ఒక పరీక్ష మనం నిర్వహించుకోవాలి. అది ఒకరోజు కాదు, ప్రతిరోజు నిర్వహించుకోవాలి. ఆ పరీక్ష యొక్క సమ్మరీ, ఆ పరీక్ష యొక్క రిజల్ట్స్ ఎలా రావాలి, ఆ పరీక్ష యొక్క సారాంశం ఏంటి, ఆ పరీక్ష ఎందుకు పెట్టుకోవాలంటే, ఆ పరీక్ష అంటున్నారైనా మీరు విశ్వాసము గలవారై ఉన్నారా లేదా అని మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. మాక్ టెస్ట్ ఏ వెబ్సైట్లో పెడతారు బ్రదర్ అనకండి, టెస్ట్ ఏ కాలేజీలో పెడతారు బ్రదర్ అనకండి, క్వశ్చన్ పేపర్ రివీల్ చేయండి బ్రదర్ అనకండి. ఎందుకంటే ఇక్కడ క్వశ్చను నువ్వే అవుతున్నావు, ఆన్సర్ నువ్వే అవుతున్నావు. బట్ క్వశ్చన్ అనేది వాక్యానుసారంగా ఉండాలి, ఆన్సర్ అనేది వాక్యానుసారంగా ఉండాలి. Both question and answers are should be in the Bible, from the Bible, to the Bible. ప్రతి ప్రశ్న బైబిల్లో నుంచే నువ్వు వేసుకోవాలి, ప్రతి సమాధానం బైబిల్లో నుంచి నువ్వు చూడాలి. నీ యొక్క జీవితాన్ని వాక్యమనే అద్దం దగ్గరికి తీసుకొని రావాలి. శరీరాన్ని లోక సంబంధమైన అద్దం దగ్గరికి తీసుకెళ్ళి గంటలు గంటలు చూసి దువ్వి తర్వాత రకరకాల అలంకరణకు సంబంధించినటువంటి చేసి సమయాన్ని వృధా చేసి సాతాను యొక్క చేతిలో బలంగా వాడబడుతున్నటువంటి చెల్లెమ్మ తమ్ముడు చూడవలసినటువంటి శరీర సంబంధమైన అందము కాదు, హృదయాంతరంగముల్లో ఉన్న అందాన్ని నువ్వు చూడాలి. అది వాక్యం అనే అద్దము దగ్గరికి తీసుకొచ్చి నువ్వు చూడాలి. ఎందుకంటే వాక్యము నీతో సూటిగా మాట్లాడుతూ ఉంటుంది. You are doing wrong, you are wrong.
ఎస్, పర్వాలేదు, you can proceed. ఒక మనిషి ముందుకు వెళ్ళాలా, ఆగాలా, ఎంతకాలం ఆగాలి, ఎంతసేపు ఆగాలి, ఎప్పటి వరకు ఆగాలి, ఏ పని నిమిత్తం ఆగాలి, ఎందుకు ఆగాలి, ఏ పని చెయ్యాలి, ఏ పనిలో వేగంగా ఉండాలి, ఏ పనిలో వేగంగా ఉండకూడదు, సోమరిగా మారామా లేదా, లేదంటే దేవుని చిత్త ప్రకారంగా వెళ్తున్నామా లేదా, పాపంలో ఉన్నా, పరిశుద్ధంగా ఉన్నా, వాక్యం చెబుతున్నామా చెప్పట్లేదా, ఏం మార్చుకోవాలి, ఏం మార్చారు, ఏం మార్చాలి, ఇంకా ఏ విషయాల్లో మారు మనసు పొందలేదు, ఇలా ప్రతి ఒక్క దానికి సంబంధించినటువంటి పిక్చర్ బ్లడ్ టెస్ట్ చేస్తూ ఉంటారండి. బ్లడ్ పిక్చర్, బ్లడ్ స్ట్రక్చర్కి సంబంధించిన పిక్చర్ బయటికి రావడానికి. ఇక్కడ కూడా నీ స్పిరిట్కి సంబంధించినటువంటి ప్రతి మూలం చక్కగా నీకు ఈ వాక్యంలో కనబడుతుంటుంది. ఈ వాక్యంలో మనకి స్పష్టంగా తెలుస్తుంటుందండి మనం ఏట్లో మనం ఉన్నాము, ఏట్లో మనం బలపడ్డాము, ఏట్లో మనం బలహీనపడ్డాము. అందుకే మీరు విశ్వాసము గలవారై ఉన్నారా లేదా అని వారానికి ఒకసారి కాదండి, ఆ పరీక్ష అనేది ప్రతిరోజు జరుపుకోవాలి, ప్రతి గంట జరుపుకుంటూ ఉండాలి, ప్రతి నిమిషం జరుపుకుంటూ ఉండాలి, ప్రతి సెకండ్ జరుపుకుంటూ ఉండాలి. ఆ పరీక్షకి సంబంధించినటువంటి ప్రశ్నలు బైబిల్లో నుంచి మనం వేసుకోవాలి, ఆ పరీక్షకి సంబంధించినటువంటి జవాబులు బైబిల్లో నుంచి మనం వేసుకోవాలి. మీరు విశ్వాసము గలవారై ఉన్న ఎడల మీలో క్రీస్తు ఉంటే మీరు భ్రష్టులు కారు. క్రీస్తు మీలో ఉంటే, వాక్యం మీలో ఉంటే, పరిశుద్ధాత్మని యొక్క సహవాసం మీలో ఉంటే, పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ మీలో ఉంటే, దేవుని యొక్క సన్నిధి మీలో ఉంటే అప్పుడు మీరు భ్రష్టులు కారు. లేని ఎడల మీరు ప్రతి సత్కార్యము విషయమే భ్రష్టులైపోదురు. అయితే కొన్ని ఉదాహరణలు నేను బైబిల్లో నుంచి చూపించి, పరీక్షకు సంబంధించినటువంటి కొన్ని ఉదాహరణలు నేను బైబిల్లో నుంచి మీకు చూపించి ఈ యొక్క సెషన్ నేను క్లోజ్ చేస్తాను. అందులో ఈ పరీక్షకి రిజల్ట్స్ అనేది మీరు ఇండివిజువల్గా మీరు చేయండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది దేవుని చిత్తమైతే నేను మరొకసారి ఎప్పుడైనా నేను మీకు వివరణాత్మకంగా వివరిస్తాను. అయితే ఈ పరీక్షలో మనం గమనించాల్సినటువంటి ఒక ఫ్యాక్టర్ గురించి మనం ఆలోచిద్దాం. ఈ పరీక్షలో మనం గమనించాల్సినటువంటి ఒక ఫ్యాక్టర్ గురించి, ఒక పాయింట్ గురించి మనం ఈరోజు దేవుని చిత్త ప్రకారంగా ధ్యానించిన తర్వాత ప్రభు చిత్తమైతే మనం ఎప్పుడైనా కానీ ఈ పరీక్ష ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎలా మనల్ని మనం పరీక్షించుకోవాలి అనే విషయాలు ప్రభు చిత్తమైతే మనం ధ్యానిద్దాం. అయితే వేటిని మనం మెజర్ చేసుకోవాలి, వేటిని మనం ఎగ్జామిన్ చేసుకోవాలి, వేటిని మనం క్రాస్ చెక్ చేసుకోవాలనగానే దేవుని యొక్క వాక్యం మనతోటి ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మనం చూద్దాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో ఒకటవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనం మనం చూద్దాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయంలో ఇరవై ఏడవ వచనం కనుక మనం ఈరోజు చక్కగా చూడగలిగినట్లయితే కనుక చూడండి ఎంత చక్కగా, క్షమించండి, తొమ్మిదో వచనం.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిది పది వచనాలు మనం చూస్తే, తొమ్మిది నుంచి పదకొండు వచనాలు మనం చూస్తే, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియో. అంటే మనం ఇందులో చూడాల్సింది ఏంటంటే ప్రియులారా, మనం శ్రేష్టమైన కార్యాలను వివేచింపగలవారగటానికి మన ప్రేమ ఎలా ఉండాలంటే తెలివితో కూడినదై సకల విధములైనటువంటి అనుభవ జ్ఞానముతో కూడినదై మన జీవితం ఎలా వర్ధిల్లాలంటే అంతకు అంత, అంతలో కొంత కాదు, అంతలో కొంత కాదు, అంతకు అంత నీ యొక్క ఆత్మీయ స్థితి, నీ యొక్క ఆత్మీయ జీవితం అనేది ఎలా ఉండాలంటే, సంవత్సరం క్రితం నీ యొక్క బుర్రలో ఏదైతే బైబిల్ ఉందో అంతే బైబిల్ కనుక నువ్వు మెయింటైన్ చేసినా, అంతకంటే తక్కువగా నువ్వు చేసుకున్నా, ఇంకా అంతకంటే తక్కువగా దిగజారిపోయినా మన జీవితం అనేది పరిపూర్ణమైనటువంటి దశలోకి వెళ్ళట్లేదు.